ఆ?
నూట ఎనభై బావా,
నూట ఎనభై చేపలు
నూట ఎనభై నూట ఎనభై. ఇద్దా మూడైనా మూడైనా
రాగంట్లే బొచ్చులే.
రాగండి ఇవి.
రాగండి.
మూడేళ్ళు నీకు అవసరమైతే మాత్రం ఇచ్చి వెళ్ళిపోతావు.
మా రెండు చిన్న ఉన్నాయి ఏమంటా, రెండు కిలోలు కేజీ రెండే ఉన్నాయి.
ఏవి
ఎక్కువైనవి ఆడ ఉన్నాయి.
నిన్నేమైపోయా?
జన ఉంటుందండి దాంట్లో,
ఇంత వస్తుంది అక్క, ఎక్కువ రాదు.
జన ఉంటుంది.
ఉంటుందా?
ఇంత ఏడో ఉన్నాయి రెండు.
జనలేని అయితే బాగుంటాయి. ఆ జన అబ్బా అది ఫుల్గా ఉంది జన వద్దు అసలు.
ఇవి వేసుకో తక్కువ వస్తాయి. సరే ఈ రెండు వేసుకోవమ్మా, ఇంకా రెండు రెండు వారాలు రానిలే, పట్టుకో.
ఇంది నా బాయ్ ఎందుకు బొక్క?
ఏ మళ్ళీ అవుట్ ఆఫ్ ఏంటి?
ఆహా, ఊరు వెళ్ళాలి, ఊరు వెళ్తున్నా.
అసలు ఎన్నిసార్లు వెళ్తావు ఊరు?
ఇవేనా చిన్న వద్దులే, పెద్ద వేసుకో. పెద్ద ఈ మూడు వేసుకో.
ఎందుకు భోజనం పెట్టాలంటే ఎవరికైనా
పట్టుకో, పట్టుకెళ్ళి పట్టుకెళ్ళాక
వద్దు. ఇవాళ ఇవాళ వద్దు, లెక్క తీసుకోండి చేపలు
పట్టుకెళ్ళాక నిజమే, ఊరికనే పట్టుకో.
ఊరికేనా? ఇవ్వైతే అమ్మా అమ్మ అమ్మ నేను పట్టుకోలేను.
ఓ ఏమా నీకెన్ని చిన్న చెప్పాక కేజీ నూట డెబ్బై రూపాయలమ్మా.
చేపలు
రెండే ఉన్నాయి, ఏడో ఉన్నాయి చిన్నవి రెండు, ఏడో ఉన్నాయి చిన్న రొయ్యలేవు చిన్నవి
చేపలు చేప చేపలు
ఓన్లీ చేపలేనా?
ఎక్కువ అన్ని చేపలు వేయాల.
ఆ.
రైలు ఊరే చిన్నవి ఉండాలి రెండు, ఎక్కడున్నాయని చూస్తుంది.
ఏంటి ఎదుగుతు ఎతుకుతున్నావు ఏంటి? ఎతుకుతున్నావు
ఇదో ఇవి దొరకమన్నప్పుడు దొరకవు, జనాలు వచ్చినప్పుడు. ఇదమ్మా ఇదిగో మూడు కిలోలు, రెండు కిలోలే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. నాలుగు యాభై, నూట డెబ్బై నూట డెబ్బై, మూడు నలభై అమ్మా, మూడు మూడు నలభై ఇస్తావా ఈ రేట్ల మీద?
వేరే తీసిపెట్టు, వేరే తీసుకున్నాను వద్దంట్లే.
ఆ రేటు కంటే తక్కువ రావు. రెండు వారాలు రాను బావా,
ఏ ఊరు వెళ్తావా?
ఏ
కర్నూలు వెళ్తున్నా.
నీకు డబ్బులు వచ్చాక ఎంత ఉందమ్మా? నేను
ఇద్దాం, దాన్నే ఉంది.
ఇదిగో.
కోఆపరేషన్ చేస్తాడు బాగా.
ఏ నీ వాయిస్ అసలు వినిపించలే ఫ్రెండ్స్కి ఈరోజు. నీ వాయిస్ వాయిస్ వినపడలేదు అంటున్నా ఈరోజు.
రాగంలో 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 తీసుకోమ్మా. ఇది మూడు నలభై.
ఎంత
ఇంకా పెద్దవైతే ఒక్కోటి రెండు వందల యాభై పడింది, ఐదు వందలు జత.
అది ఎంత చెప్పినాను వద్దు, అది పెడద్దు. మొన్న ఎప్పుడో ఏ తీసుకుంటానంటేనే
తిను చేపలు తీసుకోను, ఏమైంది? ఇస్తుందిలే తీసుకోను.
వద్దా నీకు? వెళ్ళిపోనా ఉన్నా?
తీసి వెళ్ళు.
వెళ్ళిపో మరి.
వెళ్ళిపోతా.
మళ్ళీ వస్తావు ఇటు.
గట్ట వెళ్ళిపోతా.
తీసుకో, ఆయన రెండు తీసుకోపోయి లేకపోతే ఇంకెందుకు ఆయన కూడా.
ఎంత?
చూసి ఇవ్వండి. ఇంక నీ మీ కాడ రేటు నేను చెప్పినా మీరు ఇవ్వరు, మీరు చెప్పినా ఇవ్వరు.
అవును రేపు వస్తావు ఇస్తాలే.
రాను, మూడు వారాలు రాను, రెండు వారాలు రాను.
రెండు వేలు కాదు చిల్లర లేదు.
నేను ఇస్తా రెండు వేలు కాగితం కదా,
చాలా చాలా రెండు కదా చల్లలేదుగా
రెండు వేలు కాగితం నేను ఇస్తా. తే తేమ్మా ఇస్తా అనుభవ.
ఎంత చెప్పు.
ఐదు కిలోలు అంటే నాలుగు యాభై, నాలుగు యాభై, తొమ్మిది వందలు
పది కేజీలు.
తొమ్మిది వందలు ఏమన్నా కలిపి వెయ్యి రూపాయలు.
అయింది. చూసి ఇవ్వు, నేనే అంతే.
మళ్ళీ వస్తావు కదా ఎత్తాలి.
గట్ట వెళ్ళిపోతామ్మా.
నువ్వు ఎవరికో మొన్న పెట్టమన్నావు లింక్ అయ్యి పెట్టినట్టున్నాడు నేను.
మాకే
మీకేనా?
ఈయనకే
అదే చూస్తున్నా కదా.
లైక్
అవి బతుకున్నా ఏం కాదు.
ఈ బతికిలేవా చేప?
బతుకున్నాయి
నువ్వు నాకు ఇచ్చినవి లేవు,
ఎందుకు లేవు?
బతుకున్నాయి బతుకున్నాయి ఇదిగో ఆడుతుందిగా
ఆహా, పెద్దవి ఇంకంతే.
లేవు నాకు ఇచ్చినవి లేవు.
లేదమ్మా నీళ్ళని, నిజమే నీళ్ళని చచ్చిపోతా.
సర్లే మళ్ళీ వస్తావా వస్తాలే.
గట్ట వెళ్ళిపోతారా? గట్ట వెళ్ళిపోతా. చూసివు చూసివు ఎలా మళ్ళీ మూడు వారాలు రాను.
చూసి మరి పక్క
మూడు వాళ్ళ
మూడు కాదులే, రెండు వారాలు.
వీడియోలు కదా, పక్క వీడియోలు కదా.
ఇంకా బతుకుంది సార్.
బతికే ఉంది. అవి చిన్నవన్నీ ఈడ మీకు పెద్దవి ఇచ్చారు.
అదేలే
తాంబేలు ఉంగరం పెట్టాను, బంగారమేనా అదే?
గోల్డ్
బంగారమే
ఎగతాను కదా బంగారం మామూలు.
బంగారమే. ఏ బంగారా
అసలు నేను అన్ని జోలికే.
తీసుకో తీసుకో. మూడు నలభై, మూడు నలభై ఇంకా రేటు ఉండదు అది ఇంకా నీకైతే.
మరి ఎంత అంటావు ఎందుకు మరి తీసుకున్నప్పుడు?
కిలో ఎలా ఉంది ఇప్పుడు బయట?
బయట నూట అరవై, నూట అరవై బయట ఎవరు వెళ్ళినా నూట అరవై, మన దగ్గరే నూట ముప్పై,
నూట అరవై ఉందా? అదేలే, నీ దగ్గర రీజనబుల్ రేటే ఎప్పుడు.
మన దగ్గరే చౌక.
అవును,
ఎంత చౌక బేరమండి?
అవును, ఇంత లేట్ అయిందండి.
ఈరోజు కదా
లేట్ అయిపోయింది.
ఆహా, పొద్దున్న ఒక రౌండ్ నాకు నేను వేస్తామండి
చేపలు వచ్చేటప్పుడు లేట్ అవుతుంది. మన సంత సరుకు కదా, నిదానంగా వస్తాయి.
ఏడ వేసుకొస్తావు నువ్వు?
మన చెరువు నుండి వస్తాయి, మన డైరెక్ట్ మార్కెట్ అయితే మనకి గిట్టుబాటు కాదు.
అంతేగా మరి.
మామూలు చెరువులో చేపలు వేయించుకుంటావుగా,
మా
ఏ తలకైనా తప్పదు. వాళ్ళంతా అంట.
మళ్ళా మూడు రెండు వారాలు రాను బాబా. రేపు ఆదివారం రాను, పై వచ్చే ఆదివారం రాను.
రెండు వారాల దాకా మాట్లాడే పని లేదాక.
రెండు వారాల వరకు వచ్చే పనే లేదు మా.
ఎన్ని కావాలంటే ఎన్ని తీసి ఈరోజు తీసుకెళ్ళిపోండి మొత్తం ఎన్ని కావాలంటే అన్నావా?
అంతే. ఇంకా రెండైనా
పది రెండు వందలు తీసుకో.
అబ్బా
అబ్బా అంత లేదు, ఇంక నేను ఇంక తీసుకోను అది లేకపోతే. చచ్చిపోయిన చేపలు ఇచ్చావు, చచ్చిపోయినా అంత సినిమా లేదు ఇవ్వు.
ఎప్పుడైనా అంతేనా? రెండు యాభై, రెండు యాభై.
రెండు వందలు తీసుకున్నాను.
అబ్బా సరే బా, బాయ్.
ఓకే అయితే బాయ్.